శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. క్లుప్తంగా తెలుసుకుందాం, ఎక్కువ టైం అయితే అస్సలు తీసుకోను. చంద్రుడు ఈ రోజు ధనుసు రాశిలో ఉండబోతున్నాడు. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు మూల నక్షత్రం ఉదయం వరకు ఉండబోతుంది. దాని తర్వాత మళ్ళీ పూర్వ ఆషాఢ నక్షత్రం అయితే మొదలవబోతుంది. పూర్వ ఆషాఢ నక్షత్ర స్వామి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు అవుతాడు. చంద్రుడు ఈ రోజు శుక్ర నక్షత్రంలో అంటే రాత్రి వరకు శుక్ర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఏ రాశి వారికి ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు అయితే రాహుకాల సమయం అయితే ఉండబోతుంది. ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా రాహుకి సంబంధించిన దోషాలు కనుక ఉన్నట్లయితే శనివారం రోజు ప్రత్యేకంగా ఈ రాహుకాల సమయం లోపల రాహుకి సంబంధించి దానాలు కనుక చేస్తే చాలా కొద్దిగా ఇదే రిలీఫ్ అయితే పొందగలుగుతారు, తెలుసుకోండి. ఈరోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 47 నిమిషాల వరకు శుభముహూర్తం ఉండబోతుంది. అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే, చేయాలనుకున్నట్లయితే చేయండి, చూసుకొని చేయండి. ఎందుకంటే ఈరోజు శనివారం రోజు, సాటర్డే రోజు కొత్త పని అసలు మొదలు పెట్టకూడదు. సాటర్డే రోజు ప్రత్యేకంగా దైవ దర్శనం చాలా గొప్ప చెప్పడం జరిగింది. మామూలుగా దైవ దర్శనం ప్రతిరోజు చేయాలి, శనివారం అలా ఏం లేదు, ప్రతిరోజు చేస్తే మరీ మంచిది. ఈరోజు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త ఫ్యామిలీ లోపల కొద్ది డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయంటే 60 to 70% అయితే కనబడుతుంది. సెకండ్ పాయింట్, డబ్బు వ్యవహారం చేసేటప్పుడు ఈరోజు కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా మోసపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎవరి దానిలో అస్సలు మధ్యలో ఈరోజు అస్సలు మీరు వెళ్ళకండి. థర్డ్ పాయింట్, ట్రావెలింగ్ ఈరోజు కనుక చేసేటప్పుడు కొన్ని చూసుకొని చేయండి. ట్రావెలింగ్ ఈరోజు కొద్దిగా మీకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. డ్రైవింగ్ వచ్చుద్ది కానీ మీ దగ్గర డాక్యుమెంట్ లేవు, మీకు అధికారం లేదు, మీ దగ్గర లైసెన్స్ లేకున్నట్లయితే అస్సలు మీరు డ్రైవ్ చేయకండి, లేకపోతే దొరికిపోయే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. ఓవరాల్ చూసుకున్నట్లయితే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈరోజు బాగుంది, కొద్ది ఖర్చులతో ఉంది. దాంతోపాటు మెంటలీగా కొద్దిగా ఏదో కొత్త చేయాలని ఆలోచన ఏదైతే ఉందో దానికి కాస్త పుషప్ అయితే దొరుకుతుంది. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు మెంటలీగా ఈరోజు ఏదో ఒకటి పొందాలని జిజ్ఞాస ఏదైతే ఉందో ఇది ఈరోజు చాలా ఎక్కువగా ఉండబోతుంది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి చూపించాలి, ఇది ఏదైతే సంకల్పం ఉన్నదో ఇది చాలా బలంగా అయితే ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. కానీ దాంతోపాటు ఈరోజు మీరు టైం వేస్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. టైం వేస్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈరోజు కొద్ది విషయాల లోపల బద్ధకాన్ని వదిలేయండి.
అనుకున్నది అనుకున్నట్టు చేయడానికి ప్రయత్నించండి. పాస్ట్ లోపల ఏదైనా పనులు కనుక సగం చేసి వదిలేసినట్లయితే దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఎవరిపైన మరింత ఈరోజు అస్సలు విశ్వాసం పెట్టకండి. ఓకే, ఆరోగ్యం పట్ల కాస్త కొద్ది జాగ్రత్తగా వహించండి. అలాగే మీ సీక్రెట్ ఎవరి గురించి అస్సలు ఈరోజు చెప్పకండి. బాగుందా బాగాలేదా అంటే బాగుంది, బద్ధకాన్ని వదిలేసి పనికి వరకు ముందుకెళ్ళండి, బాగుంది. కొద్దిగా మనసు లోపల చిన్న చిన్న విషయాలకి డౌట్స్ అయితే ఎక్కువగా వస్తుంటాయి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగానే చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళతోటి ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆడవాళ్ళ వల్ల అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఏదైనా డాక్యుమెంట్ కావచ్చు, ఏదైనా ఏజెంట్స్తో ఈరోజు మీటింగ్ కనుక ఉన్నట్లయితే డాక్టర్ కావచ్చు, ఈరోజు డాక్యుమెంట్కి సంబంధించిన విషయాలు, అదే రకంగా ఈరోజు సేల్స్ లోపల పర్చేస్ చేసే ఏదైనా విషయాల్లో కావచ్చు, బీ కేర్ఫుల్గా ఉండండి. కొన్ని విషయాల్లో మీరు మోసపోయే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఈరోజు ఆలోచించకుండా ఎవరికి అస్సలు మాట అంటే హామీ అస్సలు ఇవ్వకండి. హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే, నడుస్తున్నట్లయితే ఆలోచించండి, డాక్టర్ దగ్గర తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. విద్యార్థులకి ఈరోజు చాలా బాగుండబోతుంది. కొత్తది ఏదైనా ఆలోచించినట్లయితే, ఏదైనా క్రియేటివిటీగా కనుక ముందుకు తీసుకెళ్లాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకెళ్ళండి. ఈరోజు మీకు లక్ సపోర్ట్ చాలా ఎక్కువ అయితే కనబడుతుంది. ఓన్లీ ఈరోజు ఫోకస్ మీ పట్ల మీరు పెట్టుకోండి. ఈరోజు మీకోసం బాగానే ఉంటుంది. కాస్త మధ్యాహ్నం తర్వాత కొద్దిగా అనవసరమైన వస్తువులపైన ఖర్చులు అవుతాయి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీనరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. లవ్ లైఫ్ కనుక ఏదైనా ఉన్నట్లయితే అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని విషయాల లోపల ఎక్కువ మొండి అయితే అస్సలు చేయకండి. ఈ రోజు వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఏదైనా పని కనుక చేస్తున్నట్లయితే ఆ పనిని పూర్తి చేయండి, మధ్యలో అయితే అస్సలు ఆపకండి. థర్డ్ పాయింట్, ఈరోజు ఎలాంటి బయట పదార్థం అంటే రోడ్డు పైన ఉండే స్ట్రీట్ ఫుడ్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అస్సలు తినకండి. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. ట్రావెలింగ్ కలిగే అవకాశం ఉండబోతుంది. ఫాదర్తో ఈరోజు అంత సంబంధం అనుకూలంగా కనిపించట్లేదు. ఈరోజు కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కుదిరినట్లయితే మీలో ఉన్న స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. చాలా బాగుంటుంది, సపోర్ట్గా ఉంటుంది, ధన ప్రాప్తి కూడా ఉండబోతుంది. మేషరాశి నుంచి మీన రాశి వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రదోష సమయకాలం లోపల ఛాయాదానం తప్పకుండా చేయండి, బాగుంటుంది. అలాగే ఈరోజు కుదిరినట్లయితే శనికి సంబంధించి దానాలు కనుక మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా ఈరోజు రాత్రి ప్రదోష సమయకాలం లోపల చేయండి, బాగుంటుంది. ఈరోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి అదృష్టవంతుడే. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా, సమయం మన అనుకూలంగా ఉండదు. సమయం మన అనుకూలంగా లేకపోవడం వల్ల మన పట్ల మనకి నెగటివ్ ఫీలింగ్ అయితే వస్తుంటాయి. అందులో ప్రత్యేకంగా వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వరకు అయితే ఈరోజు ఎక్కువ నెగటివ్ ఫీలింగ్ అయితే కలగబోతుంది. మిగతా అన్ని రాశులకి ఈరోజు బాగుంది. ఆడవాళ్ళని అస్సలు ఈరోజు వాళ్ళ జోలికి వెళ్ళకండి. మీ పని పట్ల మీరు ఫోకస్ చేయండి, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఈరోజు కనబడుతుంది. శ్రీమాత్రే నమః.